ఆడుతూ పాడుతూ పనిచేస్తే అలుపు సొలుపు ఉండదులే అని ఓ సినీ కవి అన్నారు. ఆలోచనతో సాగు చేస్తే అధిక లాభాలు వస్తాయని నిరూపిస్తున్నారు ఒక రైతు. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చే విధానాలను వరి సాగులో అవలంబిస్తున్నారు. బిడ్డకు బిడ్డకు ఎడమ పాటిస్తే తల్లి బిడ్డల ఆరోగ్యం బాగుంటుందని వైద్యులు చెప్పిన విధానాన్ని వరి సాగులో అమలు చేయడం ద్వారా అధిక దిగుబడిని ఆర్జిస్తున్నారు. తాతల కాలం నాటి సేద్యానికి స్వస్తి పలికి నూతన సాగు విధానాలకు శ్రీకారం చుడుతున్నారు. తక్కువ విత్తనాలు, తక్కువ ఎరువులు, నాట్లు మధ్య ఎక్కువ దూరం వంటి విధానాలను వరి సాగులో అమలు చేయడం ద్వారా అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు విజయనగరం జిల్లాకు చెందిన ఓ అన్నదాత.
డాక్టర్ కొడుకు డాక్టర్ కావాలని, యాక్టర్ కొడుకు యాక్టర్ అవ్వాలని కోరుకుంటారు. దాదాపు అలాగే జరుగుతుంది కూడా. కానీ రైతు మాత్రం తన కొడుకు రైతు కాకూడదని కోరుకుంటున్న రోజుల్లో ఓ రైతు బిడ్డ తాను కూడా రైతుగానే ఉంటాననుకున్నాడు. ఉన్నత చదువులు చదువుకొని కూడా వ్యవసాయాన్ని నమ్ముకున్నాడు. అందుకే అతను ఒక రైతు అయ్యాడు. వ్యవసాయమే అతని ఉద్యోగం. తన వ్యవసాయ భూమిలో సరికొత్త సాగు చేయటం అలవాటుగా మార్చుకున్నాడు. వరి సాగులో ఏ ఏడాదికి ఆ ఏడాది కొత్త విధానాన్ని అవలంబిస్తూ ఉభయ గోదావరి జిల్లాల రైతులతో పోటీ పడుతుంటారు. తన చుట్టుపక్కల గ్రామాల రైతులకు ఆదర్శంగా నిలుస్తుంటారు. అతడే గేదెల వెంకటేశ్వరరావు. ఓ రైతు కోసం ఇంత గొప్పగా చెప్తున్నారేమిటి అనుకుంటున్నారా? అవును, కాలానుగుణంగా వ్యవసాయ రంగంలో చోటు చేసుకుంటున్న మార్పులను గమనిస్తూ నూతన యాజమాన్య పద్ధతులను అనుసంధానం చేసుకుంటూ అద్భుతాలను ఆవిష్కరిస్తున్నాడు. అందుకే అతడొక ఆదర్శ రైతు అయ్యాడు. ఇక ఆ రైతు సాగు చేస్తున్న విధానం, అవలంబిస్తున్న యాజమాన్య పద్ధతులు, రాబడుతున్న అధిక దిగుబడుల కోసం తెలుసుకుందాం. విజయనగరం జిల్లా రేగిడి మండలం ఉనుకూరికి చెందిన గేదెల వెంకటేశ్వరరావు నలభై ఎకరాలకు పైగా సాగు భూమి ఉన్న రైతు. ఆ భూమిని ఎవరికి కౌలుకు ఇవ్వకుండా తానే సాగు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉన్నత చదువులు చదువుకున్న వెంకటేశ్వరరావు నిత్యం శాస్త్రీయ ప్రయోగాలతో పంటలు పండించడం చేస్తూ జిల్లాలోని రైతన్నలకు మార్గదర్శిగా నిలుస్తున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో వరి సాగులో కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. ఎకరాకు కేవలం తొమ్మిది కిలోల వరి విత్తనాలతో నారును సిద్ధం చేశారు. అదును పదును కుదరటంతో తన భూమిలో దమ్ములు పూర్తి చేసి వరి నాట్లు వేస్తున్నారు. సాధారణంగా రైతులు ఎకరా వరి సాగుకు అరవై కిలోల విత్తనాలతో వరి నారు సిద్ధం చేస్తారు. కానీ వెంకటేశ్వరరావు మాత్రం కేవలం తొమ్మిది కిలోల వరి విత్తనాలతో నారును సిద్ధం చేసి ఎకరా పొలంలో వేస్తున్నారు. అయితే ఉభయ గోదావరి జిల్లాలో రైతుల్లో ఎక్కువ శాతం ఇప్పటికే ఈ పద్ధతి అవలంబిస్తున్నారు. ఒక నాటుకు మరో నాటుకు మధ్య పది అంగుళాల వ్యత్యాసం ఉంచుతూ వరి నాట్లు వేస్తున్నారు. ఈ విధానంలో ఓవలు చేయటంలో స్పెషలిస్ట్ అయిన బెంగాల్కు చెందిన రైతు కూలీలను తీసుకువచ్చి వరి నాట్ల మధ్య పది అంగుళాల సాళ్లు ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
पश्चिम बंगाल से आए हूँ उर्वरक यहाँ आंध्र प्रदेश में हम लोग पंद्रह आदमी यहाँ पर काम करता हूँ। तो अब यहाँ से आया प्राय लगभग एक माह एक माह वन मंथ हाँ, और हम लोग अच्छा से काम करता हूँ।
ఈ విధంగా చేయటంతో వరినారు బలమైన దుబ్బుగా పెరిగి ధాన్యం కంకి పెద్ద హారం కడుతుందని, ఎకరాకు నలభై బస్తాల దిగుబడి చేయవచ్చునని వెల్లడించారు.
గతంలో రెండు ఎకరాలలో ఈ విధంగా చేయటంతో మంచి దిగుబడి రావటంతో ఈ ఏడాది నలభై ఎకరాలలో ఈ తరహా నాట్లు వేస్తున్నామని అన్నారు. ఈ విధానంతో వరి విత్తన కొరతతో పాటు ఎరువుల కొరతను నివారించవచ్చునని చెబుతున్నారు. ఇప్పటికే అన్నదాతలకు విత్తనాలను సరఫరా చేసి ఏపీ సీడ్స్ కు వెంకటేశ్వరరావు విత్తనాలను అందిస్తున్నారు. ఈ విధానం ద్వారా మరింత అధిక దిగుబడి సాధించి ఏపీ సీడ్స్ కు అవసరమైన విత్తనాలలో అధిక శాతం అందించడానికి సిద్ధపడుతున్నారు. ఇదిలా ఉండగా వెంకటేశ్వరరావును ఆదర్శంగా తీసుకుని వప్పంగి గ్రామానికి చెందిన మోహన్ అనే రైతు ఇదే తరహాలో పది ఎకరాలలో ఈ ఏడాది వరినాట్లు వేస్తుండటం విశేషం. వెంకటేశ్వరరావు వ్యవసాయ విధానాలకు ఆకర్షితులైన పలువురు రైతులు ఉనుకూరులో గల ఆయన క్షేత్రానికి వెళ్లి సేద్యంలో మెలకువలు నేర్చుకుంటున్నారు.
हूँ।
ఈరోజు మనం నాటు పద్ధతిలో అయితే ఎకరాకి ఇరవై ఐదు కేజీ నుంచి ముప్పై కేజీలు విత్తనం తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. కానీ సైంటిఫిక్గా జనరల్గా చెప్పాలంటే ఏడు కేజీ విత్తనం అయితే చాలా ఎక్కువ. వీళ్ళు బెంగాలీ వాళ్ళు ఈ మధ్యని చాలా రోజులు బట్టి బెంగాలీ వాళ్ళు ఈస్ట్ వెస్ట్ ఇవన్నీ కూడా నాలుగు కేజీ నాలుగు పుంచాలు విత్తనాలతోనే ఒక ఎకరం ఉడిచి అత్యధిక దిగుబడి తీసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే యాక్చువల్గా ఒక స్పేసింగ్ అనమాట. ప్రతి మొక్కకి మొక్కకి పది అంగుళాల స్పేసింగ్ ఇచ్చి ఉండడం వల్ల గాలి వెలుతురు ఇవన్నీ కూడా సమృద్ధిగా తీసుకుని దుబ్బు చేసే గుణం ఉంటుంది. మనం ఉడిసే నాట్లకి వాళ్ళకి తేడా ఏంటంటే మనం పది పన్నెండు మొలకలు వేయడం వల్ల మన యొక్క టిల్లరింగ్ శాతం తగ్గిపోయి ఈల్డింగ్ శాతం పడిపోతుంది. అదే ఒక సింగిల్ బోన వేయడం వల్ల ముప్పై నుంచి నలభై వరకు పిలకలు వచ్చి ఏకరీతిలో రావడం వల్ల ఎక్కువ ఈల్డింగ్ ఆస్కారం ఉంది. వీళ్ళు నలభై నుంచి నలభై ఐదు బస్తాలు వస్తున్నాయి ఈస్ట్ వెస్ట్, మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాలు మాత్రమే రావడం జరుగుతుంది. అందుకు ఈరోజు నూతనంగా మనం కూడా మన ఏరియాలో ఇది ఉపయోగించి రైతులకి మనం అందరం కూడా మార్గదర్శకంగా ఉండాలి, మేము కూడా బాగుపడాలనే ఉద్దేశంతోనే బెంగాల్ నుంచి వాళ్ళు తేవడం జరిగింది. ఈ ఈ రోజు మేము సిస్టమేటిక్గా చేసి రేపు రాబోయే రోజులకి ఇది చూపించాలనే ఉద్దేశంతోనే ఒక యాభై ఎకరాలు మోహన్ గారు నేను కలిసి చేయడం జరిగింది. ఫర్దర్గా ఇది సక్సెస్ అయితే మరికొంతమంది రైతులు దీన్ని ఉపయోగించుకొని చాలా లాభపడతారని మా ఉద్దేశం. అందువల్ల రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.